Right right right.
Prasanna Kumar, S F I రాష్ట్ర అధ్యక్షులు. ఈ రోజు SFI ఆధ్వర్యంలో విద్యారంగంలో నెలకొన్న సమస్యలు పరిష్కరించాలని రాష్ట్ర వ్యాప్తంగా SFI ఆధ్వర్యంలో కలెక్టరేట్ల ముట్టడికి పిలుపువడం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు హామీల పేరుతో విద్యార్థులకి అనేక రకాల హామీలు ఇచ్చారు. తల్లికి వందనం అన్నారు, పూర్తి పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ అన్నారు. గతంలో ఏవైతే ప్రభుత్వం ఏవైతే తప్పులు చేసిందో ఆ విధానాలన్నింటినీ ప్రక్షాళన చేస్తామని లోకేష్ గారు స్వయంగా యువగళం పాదయాత్రలో ప్రకటించారు. అధికారం వచ్చింది, ఐదు నెలలు అయింది, లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. కానీ ఒక్కటంటే ఒక్క విద్యా విద్యార్థుల సమస్య కూడా ఈ ఐదు నెలల కాలంలో ఈ ప్రభుత్వం పరిష్కారం చేయలేదు. అందుకని రాష్ట్ర వ్యాప్తంగా అధికారులకి, కలెక్టర్లకి, ఉన్నతాధికారులకి విన్నవించాం. కానీ మా సమస్యలేమి పరిష్కారం చేయకపోయేసరికి ఈ రోజు రాష్ట్ర వ్యాప్త ఉద్యమాన్ని చేపట్టాం. ముఖ్యంగా గత విద్యా సంవత్సరం వసతి దీవెన, విద్యా దీవెన బకాయిలు మూడు వేల ఎనిమిది వందల నలభై కోట్ల రూపాయలు పెండింగ్ లో ఉన్నాయి. అవి వంద రోజుల్లో విడుదల చేస్తామని చెప్పారు. కానీ ఇప్పటి వరకు ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా విద్యార్థికి చేరినటువంటి దాఖలాలు లేవు. ఈరోజు ఫీజులు కట్టమని విద్యార్థులు యాజమాన్యాలు వేధిస్తా ఉన్నారు. S K university, Rayalaseema university, Y V university, అనేక యూనివర్సిటీల్లో పరీక్షలు దగ్గర పడతా ఉన్నాయి. పరీక్షలు దగ్గర పడుతుంటే మీరు పరీక్షలు రాయాలంటే ఖచ్చితంగా మీరు ఫీజులు కట్టాలని ఈరోజు యాజమాన్యాలు వేధిస్తా ఉన్నాయి. లోకేష్ గారిని అడుగుతా ఉన్నాం, మా పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు అప్పులు చేసి ఈరోజు పరీక్షా ఫీజులు కడతా ఉన్నారు, కాలేజీ ఫీజులు కడతా ఉన్నారు. ఏ మా పిల్లల బాధ, మా విద్యార్థుల బాధ మీకు పట్టలేదా అని అడుగుతా ఉన్నాం. అనేక మార్లు చర్చలు జరుపుతా ఉంటున్నారే, ఈ చర్చల్లో విద్యార్థుల కోసం ఏం చర్చించారు, ఏం అమలు చేశారని మేము అడుగుతా ఉన్నాం. అట్లాగే మధ్యాహ్న భోజన పథకం అమలు చేయాలని కోరుతా ఉన్నాం. హాస్టల్లో మెస్ బిల్లులు కూడా పెంచాలని కూడా కోరుతా ఉన్నాం. ఈ రోజు జరిగేటువంటి కేబినెట్ సమావేశంలో వెంటనే తీర్మానం చేసి వీటన్నిటిని అమలు చేయాలని కూడా కోరుతా ఉన్నాం. లేని పక్షంలో ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
విద్యార్థులు.